ఎప్పటి నుంచి వచ్చినాయమ్మా ఇవి?
పొద్దున.
ఈరోజు పొద్దున్న స్టార్ట్ అయినా. ఆయనకు వచ్చిందా ఏమైనా?
ఆ, వచ్చినారు నీ కాడ తొలకొచ్చు.
సో ఆయన నుంచి ఈయనకు వచ్చింది. సో ఇది పంపర్లు అంటారు. కొంతమందికి ఏమో యువతల నుంచి స్టార్ట్ అయ్యి మూడు నాలుగు రోజుల తర్వాత యువతలకు వస్తుంది. ఈయనకేమో రెండు ఒకటేసారి వచ్చినాయి.
రెండు ఒక్కటేసారి వచ్చినాయి.
ఈయనకి ఇంకా ఐదు రోజుల నుంచి వారం రోజులు ఇది ఇట్లనే ఉంటుంది, తర్వాత నుంచి మెల్లగా తగ్గుతుంది. సరేనా? సో ఆయన ఏమైనా డల్గా అవుతా ఉన్నాడు, కడుపులో నొప్పి వస్తుంది, వాంతులు అవుతా ఉన్నాయి అంటే నాకు వచ్చి పంపించేయండి.
ఇది దీనివల్ల జ్వరం ఎక్కువ వస్తుంది.
సరేనా? ఈయన ఇంకా ఎక్కువ వస్తుంది జ్వరము, దాని గురించి ఏం పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు, మందులు రాస్తే చూద్దాం.
ఇది కొంచెము దీన్ని ఈడని వస్తుంది అంటాడు, ఏమైనా తినాలంటే ఏమైనా మింగాలంటే నొప్పి.
ఏమైనా తినాలంటే మింగాలంటే నొప్పి వస్తుంది, మందులు రాస్తే తగ్గుతుంది.
మళ్ళీ అదే దానికి మందులు బయటికి తెచ్చాను. కాల్చినాము.
సో కాల్చడము, పట్టీలు పెట్టడము, గంధం పోయడం అట్లాంటివి చేయకూడదు. సరేనా? కాల్చడం ఏం అవసరం లేదు. ఇది వారం పది రోజుల తర్వాత అదే తగ్గిపోతుంది. ఆయన చూశారు కదా, ఆయనకి ఇట్లనే తగ్గుతుంది.
వాని కూడా కాల్చింది.
Mahesh Education for you channel viewers అందరికి కూడా హాయ్. ముందుగా ఈ యొక్క చలికాలంలో, ఈ యొక్క డిసెంబర్ మాసంలో సర్వసాధారణంగా అంటే చిన్నపిల్లల్లో చూసేటువంటి, అంటే ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలామంది పిల్లలు సఫర్ అవుతున్నారు. సో అటువంటి అంటే ఏ వ్యాధి, ఆ వ్యాధికి సంబంధించినటువంటి వ్యాధి లక్షణాలు, అదేవిధంగా నివారణ పద్ధతులు మన జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి చిన్నపిల్లల స్పెషలిస్ట్ అయినటువంటి Dr.Shyam గారిని కలిసి ఆ వ్యాధి యొక్క లక్షణాలు, అదేవిధంగా నివారణ పద్ధతులు అన్ని కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్కారం సార్.
అయితే ముందుగా అంటే మీరు ఇప్పుడు చిన్నపిల్లల్ని ట్రీట్ చేసేటప్పుడు అంటే సర్వసాధారణంగా చూస్తున్నాం, అంటే ఈ యొక్క చెంప వాపు అని చెప్పేసి, ఆ గవద బిళ్ళలు అని చెప్పేసి అంటుంటారు. సో అది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ కేసెస్ నమోదవుతున్నాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. సో దాని గురించి మీరు ఏమంటారు సార్? అంటే ఆ వ్యాధి లక్షణాలు ఏంటి?
సో ఈ చెంపవాపు మామూలుగా మనం కామన్గా గవద బిళ్ళలు, పంపర్లు అనేది ఒక వైరల్ డిసీజ్. ఇది ఇది mumps అంటారు దీన్ని. ఇది పారామిక్సో విరిడే ఫ్యామిలీకి సంబంధించిన వైరస్. ఇది కామన్గా ఏమవుతుందంటే మనకు సెలవరీ గ్లాండ్స్ ఉంటాయి కదా, లాలాజల గ్రంథులు, వాటిని ఎఫెక్ట్ చేస్తుంది. కామన్గా పెరోటిడ్ గ్లాండ్ అని ఉంటుంది, దాంతోపాటు సబ్లింగ్వల్, సబ్మాండిబులర్ గ్లాండ్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా ఎఫెక్ట్ చేస్తుంది ఇది.
సో ఇది ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే వ్యాధి, కంటాజియస్ డిసీజ్ అంటారు ఇది వైరస్. సో ఇది మోస్ట్ కామన్గా ఈ లాలాజల గ్రంథులు, తర్వాత నేజోఫారింక్స్ అంటారు, ముక్కులో ఈ వైరస్ అన్నది ఉంటుంది. సో ఈజీగా మాట్లాడినా, గాలి తగిలినా ఒకరికొకరికి సంక్రమిస్తుంది
జనరల్గా కరోనా లాగా.
కరోనా లాగా. సో ఈ వైరస్ ఎప్పుడైతే పిల్లలు ఇంట్లో నుంచి బయటకు వస్తారో వాళ్ళు కామన్గా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
తర్వాత school age group two to twelve years వాళ్ళకి బాగా ఈ వ్యాధి బాగా సంక్రమిస్తూ ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా ఎక్కువగా ఉంది. దీని ఎపిడమిక్లా అనుకోవచ్చు మనము. ఇది it's called out burst.
అంటే అంటే మీరు చెప్తున్నటువంటి ఏజ్ గ్రూప్ని బట్టి ఈ యొక్క అంగన్వాడీస్ కానీ లేదా ప్రైమరీ స్కూల్స్ ఎక్కువగా సఫర్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
ఖచ్చితంగా ఇప్పుడు క్లాస్లో కానీ అంగన్వాడీలో కానీ ఒక్కరు ఎఫెక్ట్ అయినారంటే మిగతా వాళ్ళంతా ససెప్టబుల్ అనమాట. వీడి నుంచి వాళ్ళకి ఈజీగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఫస్ట్ నలతగా ఉండడము, జ్వరం రావడము, తర్వాత నొప్పి రావడము. నొప్పి వచ్చిన తర్వాత ఈ వాపు అన్నది పెరుగుతుంది. కొన్నిసార్లు ఏమో ఫస్ట్ ఒక సైడ్ మాత్రమే ఉంటుంది, త్రీ ఫోర్ డేస్ తర్వాత ఇంకో సైడ్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో తర్వాత అట్లా వచ్చి ఇది సెవెన్ టు ట్వెల్వ్ డేస్ ఉండి తగ్గిపోతుంది. కానీ ఈ వ్యాధి మనకు లక్షణాలు కనిపించకముందు, వాపు రాకముందే రెండు మూడు రోజుల నుంచే ఇతరులకు ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దీనికోసం ఎప్పుడైతే స్కూల్ పిల్లవాడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫీవర్ వచ్చింది అంటే ఖచ్చితంగా ఇంట్లోనే ఐసోలేట్ చేసి టెన్ ఇయర్స్ వరకు టెన్ డేస్ వరకు వాళ్ళని ఇంట్లోనే ఉంచాలి. అది వాడికి మంచిది, దాంతోపాటు స్కూల్లో కూడా ఇతరులు ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉంటారు.
అయితే మీరు చెప్పినటువంటి ఏజ్ ఇప్పుడు చెప్పారు టూ టు ట్వెల్వ్ అని చెప్పేసి. సో మీరు ఐసోలేషన్ అని చెప్పేసి అంటారు కదా, ఇంట్లో అంటే అంతకంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళకి ఏమైనా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా?
సో మామూలుగా లైఫ్లో ఎప్పుడో ఒకసారి వచ్చిందంటే నెక్స్ట్ టైం రావడం అనేది చాలా అరుదు ఇది.
ఓకే.
సో వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఇన్ఫెక్ట్ అయ్యింటారు. ఇంతకుముందు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ మన నేషనల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో ఎంఎంఆర్ వ్యాక్సిన్ ఉండేది, బట్ ఈ మధ్యన విత్డ్రా చేశారు.
ఓకే.
సో పెద్దవాళ్ళు ఎఫెక్ట్ అవ్వడం అనేది చాలా తక్కువ. కానీ కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్, తర్వాత ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఏమైనా స్టిరాయిడ్స్ వాడటం, వీళ్ళకి మాత్రం వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే యొక్క సిమ్టమ్స్ ఉన్న వాళ్ళను అంటే వాళ్ళ పేరెంట్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి?
సో పేరెంట్స్ ఏంటంటే ఇది మరీ భయంకరమైన వ్యాధి ఏమి కాదు, సర్వసాధారణమైన వ్యాధి. దీన్ని సింపుల్గా పెయిన్ ఉన్నప్పుడు పారాసిటమాల్తో తగ్గించవచ్చు. పారాసిటమాల్ తగ్గకపోతే ఐబుజెసిక్ బ్రూఫెన్ అని ఉంటుంది, దాంతో తగ్గించవచ్చు. అనవసరంగా భయపడి ఇది ఏమవుతుందో అని వరి అవ్వాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే ఈ వ్యాధి నిర్ధారణ చేయాల్సింది డాక్టర్. ఇది ఈ వ్యాధి అని చెప్పిన తర్వాత ఇంటి దగ్గర పెట్టి వాడికి హైడ్రేషన్ అంటారు, అంటే ఫ్లూయిడ్ బాగా ఇవ్వాలి. తర్వాత సాఫ్ట్ డైట్ అంటారు, అంటే వాడికి ఎక్కువ ఇబ్బంది పడతా ఉంటే, నములుతూ ఉంటే పెయిన్ వస్తుంది కాబట్టి సాఫ్ట్ డైట్ పెట్టి ఇతరులకు ఇంట్లో సిబ్లింగ్స్ ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకు కూడా దూరం ఉంచడానికి ప్రయత్నం చేయాలి. వాడు యూజ్ చేసినవి ఏమైనా సరే, అంటే యూటెన్సిల్స్ కానీ, లేదంటే వాడు యూజ్ చేసే కర్చీఫ్ కానీ, టవాల్ కానీ వాటిని సపరేట్ పెట్టుకోవాలి. లేదంటే ఇతరులు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు ఆ ఏజ్ గ్రూప్లో ఖచ్చితంగా ఇన్ఫెక్ట్ అవుతారు.
అంటే ఇప్పుడు ఈ డిసెంబర్ మాసం కదా, ఈ యొక్క చలి ద్వారా కూడా ఏమన్నా ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా దానికి?
సో ఈ చలి ద్వారా అంటే ఇది ఫస్ట్ స్టార్ట్ అవ్వడమే సిమ్టమ్స్ సర్ది దగ్గులానే కొంతమందికి స్టార్ట్ అవుతాయి, ఫ్లూ లైక్స్.
ఓకే.
సో వీళ్ళకి సర్ది దగ్గు అన్నప్పుడు ఈజీగా ఇంకా ఈజీగా సంక్రమిస్తాయి ఇతరులకు.
ఓకే.
సో మాస్క్ పెట్టుకోవడం కూడా మంచిదే.
ఓకే. అయితే ఇంకోటి సార్, అంటే ఇంతకుముందు మీరు చెప్తున్నటువంటి గౌదబిల్లలు అయినప్పుడు మనకు ఒక బ్లాక్ స్టిక్కర్ లాంటివి అతికిచ్చేవాళ్ళు. సో దానివల్ల ఏమైనా యూజ్ ఉంటుందా?
సో దీనికి రకరకాల వైద్యం ఇంతకుముందు మన వాళ్ళు చేసేవాళ్ళు.
నాటు వైద్యం అని చెప్పేసి. అవును.
సో దీన్ని గవదలమ్మవారు అని అనుకునేవారు. కొంతమంది గంధం పూస్తారు, కొంతమంది స్టిక్కర్ వేస్తారు, కొంతమంది కాలుస్తారు. సో అలాంటి వైద్యం ఏం చేసుకోకండి ఇంటి దగ్గర. వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత డాక్టర్ని సంప్రదిస్తే దీనికి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. రెండు వారాల తర్వాత అదే నయమైపోతుంది. సో దానికి ఏంటంటే పెయిన్ ఉంటే పారాసిటమాల్, దాంతోపాటు హైడ్రేషన్ ఇస్తే సరిపోతుంది. సో దీంట్లో అయిన వాళ్ళు కూడా ఇప్పటివరకు అంటే మనం రెగ్యులర్గా టెన్ టు ఫిఫ్టీన్ ఓపీ ప్రతిరోజు చూస్తూ ఉన్నాము.
ఓకే.
వీళ్ళకి ఇప్పటివరకు అంటే అడ్మిషన్ అన్నది చాలా తక్కువగా అయింది. వీళ్ళ కొంతమందికి ఏంటంటే mumps కాంప్లికేషన్స్ ప్యాంక్రటైటిస్ అంటారు, అంటే కొంతమంది కడుపులో నొప్పి, వాంతులు అవుతాయి. కొంతమంది పిల్లలకి టెస్టికులర్ పెయిన్ అంటారు, అంటే బీజాలు కొంచెం నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అమ్మాయిలకు ఊఫరైటిస్ అంటారు, అంటే అండాలు కూడా కొన్నిసార్లు పెయిన్ వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఎసెప్టిక్ మెనింజైటిస్ అంటే ఎప్పుడైనా సరే నీ పిల్లవాడిని అబ్జర్వ్ చేసుకుంటూ వాడికి ఏమైనా పొట్టలో నొప్పి వస్తుంది, వామిటింగ్స్ అవుతా ఉన్నాయి, లేదంటే మెడ నొప్పి వస్తూ ఉంది, తీవ్రమైన తలనొప్పి వస్తుంది, వాడి బిహేవియర్లో చేంజ్ అయింది అంటే మాత్రం తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించాలి.
అంటే ఈ మధ్య కాలంలో మీరు అటువంటి కేసెస్ అయితే చూశానని చెప్పేసి అంటున్నారు.
సో ఇప్పటివరకు మనం చూసిన కేసులు ఒకటి మాత్రం ప్యాంక్రటైటిస్లా వచ్చి వామిటింగ్స్ అయ్యి అడ్మిషన్ అయ్యింది.
ఓకే.
తర్వాత ఒక పెరోటిడ్ గ్లాండ్ కాకుండా సబ్ మ్యాండిబులర్, సబ్ లింగ్వల్ అంటే ఇదంతా నాలుగు గ్లాండ్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు బుల్ నెక్ అంటారు అనమాట. బాగా వాపు వచ్చి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. వాడికి సూపర్ యాడెడ్ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి హాస్పిటల్ని ఐసోలేట్ చేసి వానికి హైడ్రేషన్ ఇచ్చి తగ్గేంత వరకు వైద్యం చేసి పంపిస్తా ఉన్నాం. బట్ ఇప్పటివరకు మెనింజైటిస్ కేసులు అయితే ఏమి రాలేదు.
అయితే ఇంకోటి, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కరోనా కూడా వస్తుంది కాబట్టి ఈ ఈ లక్షణాలు కూడా దాంతో మ్యాచెస్ చేసుకునేటువంటి.
సో మనకేమైనా అనుమానం ఉంది అంటే మాత్రం దీనికి కూడా టెస్ట్ ఉంటుంది.
ఓకే.
సో అమైలేజ్ టెస్ట్ అని ఉంటుంది, లేదంటే యాంటీబాడీస్ చూసుకోవాల్సి ఉంటుంది, స్పెసిఫిక్ ఐజీఎం, ఐజీజీ అన్నది. ఐజీఎం అంటే ప్రైమరీ అంటే ఇప్పుడు ఉన్నట్టు వ్యాధి, ఐజీజీ అంటే రీసెంట్గా పాస్ట్గా ఇన్ఫెక్షన్ వచ్చినట్టు అనమాట.
ఇప్పుడు మనం జనరల్ ఎంఎల్టీ ల్యాబ్సెస్లో ఈ టెస్టులు చేస్తారా?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మన దగ్గర అయితే లేవు. బట్ క్లినికల్గానే దీని డయాగ్నోస్ ఉంటుంది.
ఓకే.
అంటే వీడి లక్షణాలను బట్టే మనం ఖచ్చితంగా వ్యాధి నిర్ధారణ చేయొచ్చు.
ఓకే, ప్రివెంట్ చేయొచ్చు. ఓకే, thank you sir. ఈ యొక్క మీ యొక్క విలువైన సమయాన్ని ఈ యొక్క మా ఛానల్ ద్వారా ఈ యొక్క న్యూస్ చూడండి అంటే తల్లిదండ్రులకు ఈ యొక్క న్యూస్ యూజ్ అవుతుందనే ఉద్దేశంతో సార్ గారు ఎంతో బిజీ ఉన్నా కూడా మన ఛానల్ ఛానల్ వాళ్ళని పిలిచి దీని యొక్క లక్షణాలు అదేవిధంగా జాగ్రత్తలు పడతారనే ముఖ్య ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క వీడియో తీస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వీడియోను వీలైనంత మందికి మీ యొక్క symptoms కానీ ఈ యొక్క వీడియోని మీ యొక్క పేరెంట్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళకు కూడా ఈ యొక్క లక్షణాలు ఉంటే ఆ లక్షణాలను ఏ విధంగా నివారించుకోవచ్చు, ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి ఈ యొక్క వీడియోను చూసి స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మన సార్ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank.